హిట్ మ్యాన్ రోహిత్ శర్మ తన ఆటతోటి నాయకత్వంతో ఎంతోమంది భారతీయ యువ క్రికెటర్లను మన్ననలు పొందినటువంటి గొప్ప ఒక లెజెండరీ క్రికెటర్ అని చెప్పుకోవచ్చు. వాస్తవానికి రెండు వేల ఇరవై మూడు మరి వన్డే ప్రపంచ కప్ దిగ్విజయంగా ఫైనల్కి చేర్చిన, ఓటమి లేకుండా ఫైనల్ చేర్చిన ధీరుడు, వీరుడు, శూరుడు మన ఇండియన్ కెప్టెన్ రోహిత్ శర్మ. అటువంటి రోహిత్ శర్మ ఓటమి అనంతరం చాలా బాధపడ్డాడు. ఇక రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ ప్రపంచ కప్ను ఒక్క ఓటమి లేకుండా కప్పు అందించినటువంటి ఇండియన్ కెప్టెన్గా రికార్డు సృష్టించుండు మనోడు. ఇక అదే కాకుండా తన నాయకుడుగా, ఆటగాడిగా ఎంతో సక్సెస్ అని చెప్పుకోవచ్చు. వాస్తవానికి టోర్నీలో సెకండ్ హైయెస్ట్ స్కోరర్గా ఉన్నటువంటి రోహిత్ శర్మ అదేవిధంగా ఇండియా తరపున మరి హైయెస్ట్ స్కోరర్గా ఉన్న విషయం తెలిసిన విషయమే. ఇక ఈ క్రమంలో మరి మ్యాచ్ అనంతరం బీసీసీఐ ప్రకటించినటువంటి నూట ఇరవై ఐదు కోట్ల ప్రైజ్ మనీని మన రోహిత్ శర్మ అందరికీ సమానంగా రావాలని చెప్పి చెప్పడం ఇప్పుడు ఎంతోమంది చర్చ చెప్పుకోవచ్చు చెప్పుకోవచ్చున్నారు ఫ్రెండ్స్. వాస్తవానికి మన రోహిత్ శర్మ మాట్లాడుతూ ఈ యొక్క ప్రైజ్ మనీ సపోర్టింగ్ కోచ్లో ఉన్నటువంటి సపోర్టింగ్ స్టాఫ్ కూడా మాకు వచ్చినట్టు రావాలి, దానికోసం నా డబ్బులు కూడా నేను వదులుకుంటా, ఎందుకంటే ఈ విజయంలో వారు కీలక పాత్ర పోషించారు. ప్రతి ఒక్కరు కూడా ఎఫెక్ట్ పెట్టడబట్టే ఒక్క ఓటమి లేకుండా టీమిండియా ఘన విజయం సాధించింది. అవసరమైతే నా డబ్బులు నేను తీసుకొని నాకు వచ్చేటువంటి ఐదు కోట్ల ప్రైజ్ మనీ కూడా ఆ సపోర్ట్ స్టాఫ్కే ఇవ్వమని చెప్పి కూడా నేను బీసీసీఐ చెప్తున్నా. వాస్తవానికి వారి కష్టం ఎనలేనిది. తెర వెనుక ఉన్నటువంటి వారు మమ్మ మేము అంత ఫిట్గా ముందుకుండి ఆడుతున్న కారణం వాళ్ళని చెప్పి మాట్లాడడం జరిగింది. ఇక ఈ యొక్క మాటలతోటి సోషల్ మీడియాలో మన ఫ్యాన్స్ మరి ఊరుకుంటారా ఫ్రెండ్స్? ఇప్పుడు జై రోహిత్ జై రోహిత్ అంటూ రోహిత్కు అతని దాన గుణానికి కానీ తన హృదయానికి కానీ తను మించిన నాయకుడు అని చెప్పి సోషల్ మీడియాలో మన రోహిత్ శర్మ జేజేలు పలుకుతున్నారు.